Hi friends, welcome to my channel. ఈరోజు నేను సగ్గుబియ్యం వడియాలు పెడుతున్నాను చూడండి. వాటికి కావాల్సింది ముందు గుంటకన్నా రేషన్ బియ్యం ఒక కప్పు తీసుకున్నాను. ఇవి ఏం చేయాలంటే ఒక 2-3 టైమ్స్ కడుక్కున్నాక మంచినీళ్ళు వేసి మూత పెట్టుకొని పక్కన పెట్టుకున్నాక మీకు చూపిస్తున్నాను. ముందు మంచినీళ్ళు వేస్తున్నాను. ఇప్పుడు దీని మీద మూత పెట్టి పక్కన పెడుతున్నాను. అలాగే ఇంకో కప్పుడు నేను సగ్గుబియ్యం తీసుకున్నాను చూడండి. అలాగే ఈ సగ్గుబియ్యం కూడా 2 టైమ్స్ కడిగేసాక అప్పుడు మంచినీళ్ళు వేసి పక్కన పెట్టుకుందాం. కనీసం ఒక 4 అవర్స్ నానబెట్టుకోవాలి. ఇలాగా 4 అవర్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంకా చూపించలేదు, ఇప్పుడు చూపిస్తున్నాను. పైన ముందు సగ్గుబియ్యం చూపిస్తున్నాను చూడండి. సగ్గుబియ్యం మూత తీసాక మనం ఏం చేయాలంటే ఒకసారి చూసుకొని అది నానయ్యా లేదనేది మీకు చూపిస్తున్నాను చూడండి. సగ్గుబియ్యం కూడా పట్టుకుంటే మెత్తగా అదే నలిగిపోవాలి పట్టుకుంటే. చూడండి ఫ్రెండ్స్, మెత్తగా నలిగిపోయింది కాబట్టి ఇప్పుడు ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాం కాబట్టి 7 కప్పులు నీళ్ళు పోసుకోవాలి. ఎందుకంటే 8వ కప్పు మనం ఆల్రెడీ సగ్గుబియ్యంతో పాటు నానబెట్టాం కాబట్టి. ఎసరు మరిగిన తర్వాత ఇప్పుడు మనం నీళ్ళు పోసుకొని అదే సగ్గుబియ్యం వేసుకున్న నీళ్ళతో పాటు వేసాం, మీకు గుర్తుందా? మొత్తం 8 కప్పులు నీళ్ళు, 1 కప్పు సగ్గుబియ్యం, మొత్తం 9 కప్పులు అవుతుంది ఫ్రెండ్స్. అలాగే బియ్యం కూడా సేమ్ మనం అలాగే తీసుకోవాలి. ఈ బియ్యం అనేది మిక్సీలో వేసుకుని చూపిస్తాను. మిక్సీలోని బియ్యం మాత్రమే వేసుకొని మెత్తగా పేస్ట్ అయ్యాక ఈ కప్పు నీళ్ళు కూడా అందులోనే వేసుకొని వేసుకోవాలి. మీకు అన్నీ చూపిస్తున్నాను. ముందు బియ్యం వేస్తున్నాను, మిక్సీ వేసాక కూడా మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అలాగే నేను 15 ఎండుమిర్చి తీసుకున్నాను చెక్క ముక్క కారం చేయడం కోసం. అలాగే చెక్క ముక్క కారం చేసాక కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. అలాగే ఇందాక మనం బియ్యం అనేది మిక్సీ వేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది ఎంతవరకు వచ్చేది అనేది కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. పేస్ట్ అనేది ఒకసారి చేయి పెట్టి మీకు చూపిస్తున్నాను మెత్తగా అయ్యిందా లేదని చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ పేస్ట్ అనేది మనం ఒక బౌల్లో తీసుకోవాలి. అదే నేను బ్లూ కలర్ బౌల్లో తీసుకున్నాను. సేమ్ దీనికి కూడా 7 కప్పులు నీళ్ళు వేసుకోవాలి. నేను ఇంకో బాండీలో ముందు సగ్గుబియ్యం ఉడికాయో లేవో చూస్తాం, ఇంకా ఉడకలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఒక పక్క ఈ సగ్గుబియ్యం పెట్టాం, ఇంకో పక్క అనేది మనం ఎసరు పెట్టాను చూడండి. దీనికి సేమ్ 7 కప్పులు నీళ్ళు పోసి పెట్టాను. 7 కప్పులు నీళ్ళు పోసుకున్నాక అవి ఎసరు మరిగిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక మిక్సీ ఒక కప్పు నీళ్ళు వేసుకొని బియ్యం మిక్సీ చేసాం కదా, అది అనేది ఇప్పుడు ఇందులో కలుపుకోవాలి. కలిపేటప్పుడు జాగ్రత్తగా కలపాలి ఫ్రెండ్స్. ఏమైనా మనం అలా వదిలేస్తే ముద్దలు కట్టేస్తుంది. అది కలిపేటప్పుడు చూసుకోవాలి. అలాగే సగ్గుబియ్యం ఉడికిపోయే ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసాను. అలాగే ఇది దగ్గరికి పడిన తర్వాత ఇది ఉడికింది. ఇది ఉడికింది అన్నప్పుడు రెండు కలిపేసుకోవాలి చూడండి. ఇప్పుడు నేను కలిపేస్తున్నాను. సగ్గుబియ్యం కూడా ఇందులోనే బియ్యం పిండి మిక్సీ బియ్యం పిండి చేసాం కదా, అందులోనే కలిపేస్తున్నాను.
ఈ రెండు కలుపుకొని ఒక 2 టైమ్స్ ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత టేస్ట్ తగినంత ఉప్పు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని మనం అలాగే ఇప్పుడు నువ్వులు వేసుకుంటారు కొందరు, నేనైతే వేయలేదు. ఇవన్నీ కలుపుకున్నాక అప్పుడు చెక్క ముక్క కారం తీసుకున్నాను కదా, దించేటప్పుడు ఇవన్నీ వేస్తే ఏంటంటే వడియాలు మల్లె పువ్వుల్లాగా తెల్లగా వస్తాయి ఫ్రెండ్స్. వడియాలు వేపేటప్పుడు తెల్లగా బాగుంటాయి. ఇప్పుడు ఇలా వేసుకున్నప్పుడు ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత ఆఫ్ చేసుకొని ఒక 5 నిమిషాలు స్టవ్ మీద అలా మూత పెట్టి ఉంచాలి. తర్వాత మనం ఒక బౌల్లోని అంతా ఒకసారి పట్టుకెళ్ళి ఎండలో ఎండబెట్టలేం కాబట్టి చూడండి, తెలియకపోతే అదే గరిటె అనేది రివర్స్ చేసి మనం అలా చేపెట్టుకుంటే సరిపోతుంది. అలా ఉడికితే అప్పుడు వడియాలు మనం చేసుకోవాలి. వడియాలు క్లాత్కి ఆల్రెడీ తడిగుడ్డ క్లాత్ పెట్టి తడిపేసాక క్లాత్ అనేది ఆరబెట్టుకుని వడియాలు వేసాను చూడండి. క్లాత్ మీద కొందరు వడియాలు రావు అంటారు. వడియాలు రావు అంటే పూర్తిగా ఆరాక ఏం చేయాలంటే మనం వడియాలు వెనక వైపు వాటర్ చల్లాలి. అది నేను జల్లే వీడియో కూడా చూపిస్తున్నాను చూడండి. ఆ జల్లిన తర్వాత వడియాలు తీసి కూడా మీకు చూపిస్తున్నాను. కానీ ఈ వడియాలు చాలా టేస్ట్ బాగుంటాయి. ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి నా వడియాలు ఇంకా తీసి చూపిస్తున్నాను మీకు. అంటే ఒక చెక్కు వాటర్ వెనకాతల వాటర్ పోస్తే వడియాలు కష్టంగా కాకుండా తేలిగ్గా వచ్చేస్తాయి, బాగుంటాయి ఇలా పెట్టుకుంటే. చూడండి ఫ్రెండ్స్, నా వడియాలన్నీ తీసేసాక మీకు చూపిస్తున్నాను ఎంతవరకు వచ్చాయి అనేది. చూడండి ఇంకా నేను తీస్తున్నాను. ఇవన్నీ అయిపోయేవి. ఇప్పుడు మనం అవి తడిగా ఉంటాయి కాబట్టి ఒకసారి ఎండలో పెట్టుకోవాలి. ఎండైనా పర్వాలేదు, ఫ్యాన్ కింద అయినా పర్వాలేదు. పెట్టుకున్నాక అప్పుడు మీకు ఏం చేయాలనేది నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు వడియాలు కూడా మీకు ఇవన్నీ ఏగిపోయిన తర్వాత మీకు వడియాలు ఏపీసి కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా నూనె మరిగింది. నూనె మరిగిన తర్వాత ఇప్పుడు నేను వడియాలు ఏపీసి మీకు చూపిస్తున్నాను. వడియాలు చాలా టేస్ట్ బాగుంటాయి చూడండి ఫ్రెండ్స్. ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీరు ఎలా చేస్తారనేది చూడండి ఫ్రెండ్స్. వడియాలన్నీ వేపేసాక మీకు చూపిస్తున్నాను చూడండి. వడియాలన్నీ ఏగాయి. అలాగే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్.
అయిపోయిందిగా.
చూడండి ఫ్రెండ్స్, నేను ఒక వడియం కూడా పగలగొట్టి చూపిస్తున్నాను, కరకరలాడుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.